హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఇదైతే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ అండి. ఒక సబ్స్క్రైబర్ అయితే నాకు కామెంట్ చేశారండి. Princess cut boat neck blouse cutting పెట్టాను కదా, దానికి ఒక కామెంట్ అయితే వచ్చింది. ఇంకా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయండి అనేసి కామెంట్ పెట్టారండి ప్రిన్సెస్ కట్ని. అందుకనేసి మరలా ఈ వీడియోని చేయడం జరుగుతుందండి. అందుకనేసి వీడియోని అయితే పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఏంటంటే ఈ సంక్రాంతి సీజన్లో ఎవరికి ఖాళీ ఉండదండి టైలర్స్కి. ఒక బొటిక్లో చేసే వాళ్ళకే కానీ, ఇంట్లో చేసిన, ఒక షాపుల్లో చేసినా ఎవరికి ఖాళీ ఉండదు. ఈ టైంలో ఎక్కువగా బట్టలు వస్తూ ఉంటాయి కదా. అయినా సరే మరి మా హస్బెండ్ని అడిగితే ఏదో ఒక టైంలో టైం కేటాయించి వీడియోకి కటింగ్ చేయడానికి ఒప్పుకున్నారు. మరి అందుకనేసి వీడియోని అయితే నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆయనకు టైం లేదు కాబట్టి అర్థం చేసుకోండి. నేను ఈ బట్టి వివరంగానే చెప్తానండి. ఇంకా మరి కామెంట్ చేసే వాళ్ళకైతే చాలా చాలా thanks అండి. మీరు ఇలా వివరంగా నాకు కామెంట్ చేస్తేనే కదా నాకు కూడా వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. ముందుగా వాళ్ళకైతే thanks అండి. అలాగే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ షోల్డర్ అయితే ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకున్నాం కదండి. అలాగే మనకి ఫైవ్ అండ్ హాఫ్ను ఈ హాములకు కూడా ఫైవ్ అండ్ హాఫ్ పెట్టారు. ఎందుకంటే ఇది థర్టీ ఇంచెస్ బ్లౌజ్ అనమాట. థర్టీ ఇంచెస్ నడుం బ్లౌజ్ వచ్చేసి అలాగే నాలుగు భాగాల్లో ఒక భాగం యాడ్ చేసుకున్నారు కదా అక్కడ. అలాగే చెస్ట్ ఎంత వచ్చిందో రెండు భాగాల్లో ఒక భాగాన్ని యాడ్ చేసుకోవడం ఇక్కడ ఇక్కడ డ్రా చేసేసుకుని అలాగే మనకి నడుం భాగంలో డాట్స్కి వదులుకుని మార్క్ చేసేసుకోండి ఫస్ట్. అలాగే ఖర్చులకు కూడా వన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకోండి బ్యాక్ పార్ట్కి అయితే. ఇదైతే మనకి హామోల్కి క్రాస్లో తీసుకోండి, కిందకి వెళ్ళేసరికి స్ట్రైట్గా వేయొద్దండి మార్కింగు. అలాగే మనకి షోల్డర్ ఎంత కావాలో చూసుకుని మార్క్ చేసుకోండి. అక్కడ నుండి నెక్ ఎంత కావాలో వాటికి కూడా మార్క్ చేసుకోండి. డీప్ అయితే డీపు, లేదా వైడ్ అయితే వైడ్, లేదా నార్మల్గానే అనుకుంటే నార్మల్గా చేసుకోవచ్చు. మనం ఇష్టం, మనకు నచ్చినట్టుగా వేసుకోవచ్చు. మార్కింగ్ అనేది కస్టమర్ ఇచ్చే బ్లౌజ్ని బట్టి మనం చేసుకోవాలి కదండి. ఇలా మనకి రౌండ్ షేపులు తీసేటప్పుడు స్లోగా చేసుకున్నారనుకోండి మీకు కరెక్ట్ షేప్లో వస్తాయండి. అలాగే మీకు హామోల్లో మీకు మార్క్ చేసుకునేటప్పుడు షేపు ఇలా స్లోగా చేసుకోండి. లేదా మీకు కరెక్ట్ షేప్ రాలేదనుకోండి స్లోగా చుక్కల్లాగా వేసుకుని దాని మీద డ్రా చేసుకుంటే కరెక్ట్ షేప్ వస్తుందండి. అలాగే మనకి హామోల్ ఎంత వచ్చిందో దాన్ని బట్టి చూసుకుని కరెక్ట్ వచ్చిందో లేదో చూసుకోండి. నాకు హామోల్ పదహారు అయితే ఎనిమిది ఇంచెస్కి రెండు భాగాలు ఒక భాగం కరెక్ట్గా మార్క్ వచ్చేసింది కదండి. అలాగే మీకు బ్యాక్ సైడ్ డాట్స్కి ఇలాగా షోల్డర్ నుండి మిడిల్ నుండి షోల్డర్ మిడిల్ నుండి చూసుకుని రూటు కరెక్ట్గా మార్క్ చేసుకోండి. మీకు ఎంత పొడవు కావాలో అంత, ఫోర్ ఇంచెస్ కావాలంటే ఫోర్, ఫోర్ అండ్ హాఫ్ అంటే ఫోర్, మనకి పొడవు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదండి. ఇంకా బ్యాక్ పార్ట్ అయితే తయారైపోయింది కదా.
ఇంకా కటింగ్ చేసేయడమే అనమాట. కటింగ్ చేసే ముందు కూడా మీరు ఒకసారి చూసుకోండి కరెక్ట్ కొలత వచ్చిందా లేదా అనేసి. ఎందుకంటే కటింగ్ చేశాక మనం బాధపడినా ప్రయోజనం లేదు కదండి. అందుకనేసి ముందుగానే ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. నేను ప్రతిసారి ఇదే చెప్తానండి, మీరేమి అనుకున్నా అనుకోకపోయినా. ఎందుకంటే బ్లౌజ్ పీస్ పాడైందంటే మరలా మనం మన డబ్బులు పెట్టి బ్లౌజ్ని మరలా మనం చేయవలసి వస్తుంది అనమాట. లైనింగే కానివ్వండి ఏదైనా అలా చేయాలంటే ఇబ్బంది అవుతుంది కదా. ఇలా మనకి బ్యాక్ సైడు కింద డాట్ నుండి మీరు నడుం భాగానికి క్రాస్గా ఒక పావు ఇంచులో లేదా హాఫ్ ఇంచులో మీరు మార్క్ చేసుకుని కటింగ్ చేసుకున్నారంటే దాని గురించి మీకు ఒక వీడియోలో చెప్పానండి. ఎందుకంటే మీకు నడుం భాగంలో ఎక్కువ ప్లేస్ ఉందనుకోండి, స్ట్రైట్ వచ్చేసింది అనుకోండి, నడుం భాగంలో మడత పడిపోతూ ఉంటుంది క్లాతు. అలా వచ్చిందంటే బ్లౌజ్ అసలు సెట్ కాదు. అందుకనేసి ఎప్పుడు కూడా ఇలా క్రాస్లోనే కట్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పానని కాదు, మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఇదైతే మనకి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు తీసుకోవాలి కదండి. టూ పీసెస్ల కింద ఉన్నా పర్లేదు, జాయింట్గానే అవసరం లేదు, ఎందుకంటే ఇది ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. స్ట్రైట్గా ఇలాగ మనం మనకి ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్కి రెండు భాగాలు వస్తాయి కదా, ఇది ఉక్సులు పట్టి భాగం పక్కన అనమాట. దీనికి మనకి ఎంత సరిపోద్దో అంత మార్క్ చేసుకుంటే చూసుకుంటే సరిపోద్ది. అలాగే మనకి పావు ఇంచులో ఎక్స్ట్రాగా ఒక మార్క్ చేసుకోండి బ్యాక్ పార్ట్ పెట్టిన తర్వాత. అలాగే అక్కడ నుండి మీకు కింద నుండి ఒక పావు తక్కువ మూడు ఇంచులకి చూసుకుని క్రాస్గా వన్ ఇంచులో క్రాస్గా డ్రా చేసుకోండి. మనకి కింద డాట్కి వచ్చేసరికి క్రాస్ రావాలన్నమాట, వన్ ఇంచుకి రావాలి. కింద నుంచి ఇక్కడికి మనకి ఉక్సులు పట్టేకి ఈక్వల్గా సమానంగా వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడ మట్టుకే మనకి రావాలి. అలాగే మీకు మనిషి హైట్ని బట్టి ఇక్కడ డాట్కి మిడిల్లో డాట్ ఒక్క డాటే వస్తుందని చెప్పాను కదండి, ఆ డాట్కి తీసుకోవాలి. పది ఇంచులు పది ఇంచెస్కి సరిపోతుంది నాకైతే. ఇది థర్టీ ఇంచెస్ బ్లౌజు. ఇక్కడ నుండి మీకు కింద పావు తక్కువ మూడు తీసుకున్నాం కదా, ఇదైతే మూడు పావుకు తీసుకోండి. ఎప్పుడు కూడా ఇలా నీట్గా స్లోగా వేసుకుంటే మీకు మార్కింగ్ బాగా వస్తుందండి సంకలోకి వెళ్ళేటప్పటికి. ఒకసారి చూసుకోండి మీకు ఎంత పైకి కావాలో ఎంత కావాలో. ఫోర్ ఇంచెస్కి తీసారన్నమాట. ఫోర్ ఇంచెస్ తీసుకోవచ్చు, ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదండి. ఒకసారి డ్రా చేసుకున్న తర్వాత సంకలో గుంటలు కూడా మనం తీసుకోవాలి కదా, ఇక్కడే మనకి డ్రా చేసేసుకుంటే నీట్గా చుక్కల్లాగా వాటి మీద మనం ఈల్ మార్క్ పెట్టుకుని రబ్ చేసేసుకుంటే మీకు క్లియర్గా కనపడుతుందండి. బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా ఈల్ మార్క్ వాడితే మీరు పర్ఫెక్ట్గా మీకు ఈజీగా కూడా అనిపిస్తుంది అనమాట.
ఉక్సులు పట్టీకి మనకి ఎంత కావాలో అంతకి ఈలు మార్క్ చేసేసుకుంటున్నారు కదా, అదంతా కూడా వేస్ట్ ఖర్చు అనమాట. అది నెక్కలకి. ఇదైతే మనకి కింద నుండి డాట్ నుండి మనం షేప్ కొట్టుకోవాలి కదా. ఇది సంక గుంటలో హాఫ్ వరకు కొడుతున్నారు కదండి, ఇంతవరకే మనకి పీస్ తయారవుతుంది. తర్వాత పార్ట్లో మనం మిగతా కూడా గుంటలు తీసుకోవచ్చు. చూపించాం కదా, ఇక్కడ క్రాస్గానే వచ్చింది కదండి క్లాత్ కింద. ఇంకా మనకి బ్యాక్ పార్ట్ తీసేయచ్చు, ఎందుకంటే ఈలు మార్క్ చేసుకున్నాం కాబట్టి. ఇది మిడిల్లో మనకి డాట్ కోసం టూ అండ్ హాఫ్ చేసుకుంటే సరిపోద్దండి డాట్కి, ఎక్కువ అవసరం లేదు. వాళ్ళ సైజుని బట్టి త్రీ ఇంచ్ పెట్టుకోవచ్చు. ఇది థర్టీ ఇంచెస్ బ్లౌజ్ కాబట్టి టూ అండ్ హాఫ్ సరిపోద్ది. కనిపించడానికి అనేసి మీరు మార్క్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేదా అలాగే పెట్టుకుని కట్ చేసుకోవచ్చు. మీరు కటింగ్ చేసేటప్పుడు సేమ్ ఒకలాగా కట్ చేయకండి. మార్క్ చేసుకున్నాం కదని దాని మీద కట్ చేయొద్దు. పావు ఇంచులో గ్యాప్లో లేదా పాదం ఇంచు గ్యాప్లో కటింగ్ చేసుకోండి. ఇంకా అంతకంటే ఎక్కువ కటింగ్ చేసినా షేప్ బాగా తిరగదు మీకు, ఇక్కడ బాల్ అనేది కరెక్ట్గా నిలబడదు. ఇక్కడికి వచ్చేసరికి మీరు ఆఫ్ చేసేయండి, ఈక్వల్గా చేసేయాలి. దీనికిలాగే ఎక్స్ట్రా పెట్టిన అవసరం లేదు. ఈలు మార్క్ చేసుకున్న ప్రకారంగా మీకు హామోలు కటింగ్ చేసేసుకోవడమే. చూసారు కదా, ఫ్రంట్ది ఒక పార్ట్ అయితే తయారైపోయింది. ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు ఉంది కదా మనకి మార్కింగ్ చేసుకున్నది కాకుండా, అది మనం కటింగ్ చేసేసుకోవడమే. నెక్కి ఎంత వచ్చిందో చూసుకుని మార్క్ చేసుకోండి. డీప్ నెక్ కదండి ఇది, డీప్ నెక్కి మార్కింగ్ చేసుకోవడమే. నెక్లు ఎప్పుడు కూడా మీరు స్టిచ్చింగ్ చేసే ముందు లేదా అంతా అయిపోయిన తర్వాత తీసుకోండి. ముందే తీసుకున్నాం అనుకోండి ప్రాబ్లం అవుతుంది. ముందు ఎప్పుడు తీయరనమాట. అయినా నేనైనా తీసేస్తానేమో కానీ మా హస్బెండ్ ఎప్పుడు ముందు నెక్కలు తీసుకోరు. మరలా ఏమన్నా మర్చిపోయానేమో అనేసి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటారు కదా. ఒక పార్ట్ తయారైపోయింది కదండి. ఇప్పుడు మనకి బాల్ తయారవ్వాలన్నమాట. ప్రిన్సెస్ కట్ బ్లా బాలు చెస్ట్ లూజ్కి ఇది కూడా సేమ్ అలాగే డబల్ ఫోల్డింగ్ చేసుకుని క్రాస్లు అయితే పెట్టొద్దండి, క్లాత్ని స్ట్రైట్గానే పెట్టుకోండి.
మీకు ముందు చూపించాను కదా ఫస్ట్ పార్ట్లో, దానికి మనకి ఎలా తీసుకున్నామో క్రాస్గా ఇది కూడా నడుం భాగం నుండి కింద మిడిల్కి వెళ్ళేటప్పటికి వన్ ఇంచ్లో తీసుకోవాలన్నమాట. ఇక్కడ కింద మీకు కొలిచి చూపిస్తాను చూడండి. ఇది ఎంత వచ్చింది, మూడు వచ్చింది, మూడు ఇంచులు పావు వచ్చింది కదండి, పావు తక్కువ మూడు వచ్చింది. అలాంటప్పుడు ఇక్కడ మనకి పావు తక్కువ మూడుకి వదిలేసి ఇక్కడ పెట్టుకుని టేప్ని మీకు నడుం భాగంలో ఎంత వచ్చిందో వన్ భాగం ఇది తప్పించేయండి. టేప్ అలాగే పెట్టి అది మార్కింగ్ తప్పించేసి ఇక్కడ మీకు ఏడున్నరకు మార్క్ చేసుకోండి. చూసారు కదా, ఇది మనకు సంబంధం లేదు, ఏడున్నరకి మార్క్ చేసుకున్నాం కదా. అలాగే మనకు ఇప్పుడు అప్పర్ చెస్ట్ ముప్పై ఆరు, నార్మల్ చెస్ట్ అయితే మీకు ముప్పై నాలుగు. నార్మల్ చెస్ట్కి అప్పర్ చెస్ట్కి రెండు ఇంచులు గ్యాప్ ఉండాలన్నమాట. ఇది చెస్ట్కి ముప్పై నాలుగు వచ్చినప్పుడు దీనికి అప్పర్ చెస్ట్కి ముప్పై ఆరు పెట్టుకోవాలి. ముప్పై ఆరులో ఒక భాగం తొమ్మిది ఇంచులు కదండి. ఇక్కడ మనకి మూడు పావుకి తీసుకున్నాం కదా, మూడు పావుకి ఇక్కడ మిడిల్లో మనకి వదులుకొని మనకి నడుం భాగంలో ఎంత వదులుకున్నామో ఇక్కడ కూడా అలాగే వదులుకొని మీకు తొమ్మిది ఇంచెస్కి టేప్ అలాగే పెట్టుకోండి. టేప్ అలాగే పెట్టుకుని ఈ ఖర్చు కాడికి వచ్చేలాగా చూసుకుని మూడు పావుకి మార్కు ఉంచుకుని అక్కడ నుండి మీకు తొమ్మిదికి ఎంతవరకు వచ్చిందో అక్కడికి, మీకు ఇక్కడే అర్థం కాదు, క్లియర్గా అర్థం చేసుకోండి. నాకే టూ డేస్ పట్టింది ఇది చేసుకోవడానికి. ఇంకా అక్కడ నుండి మీకు మార్కింగ్ అనేది గీసేసుకోవడమేనండి. షేపు చక్కగా తిరిగిపోద్ది అనమాట. కింద నుండి మనకి పైకి గ్యాప్ వచ్చింది కదా ఎక్కువ, అలాగా బాల్ అనేది మనకి ఇది చెస్ట్ నార్మల్ బ్లౌజ్కి అయితే డాట్స్ పెడతాం కదండి, దీనికైతే ఇలాగా మనకి కప్పు లూజ్ కోసం ఇలా మార్క్ చేంజ్ చేసుకోవాలి. పెద్ద కష్టమేమి కాదు, ప్రిన్సెస్ కట్టు నేర్చుకుంటే ఏదైనా ఈజీయేనండి. చూసారు కదా, ఈ మార్కింగ్ ప్రకారం మనం కటింగ్ చేసుకోవాలి. ఈల్ మార్క్ కొట్టుకుని ఇక్కడ హామోల్లో మనకి ఒక పార్ట్కి అయితే మనం హాఫ్ వరకే సంక గుంటలు తీసుకున్నాం కదా, ఇది కూడా అంతేనండి. కనవ హాఫ్ మిగతాది ఇక్కడ చేసేసుకోవడమే. ఈల్ మార్క్ చేసుకుని ఈల్ మార్క్ ప్రకారంగా ఈ కప్పు లూజ్ దగ్గర మనం కటింగ్ చేయొద్దండి, ఎందుకంటే ఒక పావు ఇంచులో పాదం ఇంచులో కానీ ఉండాలన్నమాట. ఖర్చు ఎక్స్ట్రాగా పెట్టి కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం రెండు పీసులను కూడా జాయింట్ చేయాలి కదండి. అలా మనం తీసుకోకుండా నార్మల్గానే కటింగ్ చేసేసుకున్నాం అనుకోండి, టైట్ అయిపోతుంది అనమాట. ఇది క్రాస్ కటింగ్ కాదు కదండి, సాగదు. అందుకనేసి చూసి కట్ చేసుకోండి, కంగారు పడకుండా చాలా జాగ్రత్తగా కట్ చేసుకుంటే చాలా ఈజీ అండి ప్రిన్సెస్ కట్టు. మనం ట్రై చేయాలి కానీ.
కనిపించడానికనేసి మార్కింగ్ చేస్తున్నారు. మరి ఈ వీడియోలో కూడా మీకు అర్థం కాకపోతే మరలా కామెంట్ చేయండి, నేను తప్పకుండా మరలా చేస్తానండి మీకోసం. మీరు కామెంట్ చేయాలి, కానీ మీకు డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు వచ్చినంత మట్టుకు నేను చెప్తానన్నమాట. చూసారు కదా, ఎక్స్ట్రా పెట్టి కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుండి అయితే మనకి ఈ మార్కింగ్ ప్రకారంగానే కటింగ్ చేసేసుకోవాలండి. ఎక్స్ట్రా పెట్టొద్దు అసలు హామోల దగ్గర. అయిపోయింది కదండి. ఇప్పుడు మనకి రెండు పీసులు కూడా పెట్టుకుని కొలుచుకోండి ఒకసారి. కరెక్ట్ కొలత వచ్చిందో లేదో అనేసి చూసుకుని, ఎక్కడైనా మీకు ఎక్కువ అనిపిస్తే దాన్ని కొంచెం మీరు కటింగ్ చేసేసుకోవచ్చు, ఏమి కాదు. కొంచెం ఎక్స్ట్రాగా అనిపించింది కదండి పీస్కి, కింద పీస్కి, అందుకనేసి కొంచెం క్రాస్లో మీరు పైకి వెళ్ళే కొలది కొంచెం క్రాస్లో నడుం భాగంలో కటింగ్ చేసుకోండి. మనకి ఇక్కడ ఈ పార్ట్లోనే కదా మనకి ఎక్కువైంది, నడుం భాగంలో ఏం కాదు కదా. అంతేనండి, అయిపోయింది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. మరి ఏదైనా తప్పులుంటే క్షమించండి. మరి వీడియో పూర్తిగా అయితే చూడండి, మీకు ఎలా అనిపించింది, అర్థమైందా లేదా కామెంట్ చేయండి. చాలా చాలా thanks అండి అడిగినందుకు. ఇదిగోండి, నెక్కలు కూడా మనం ఆఖరిలో తీసుకోవాలని చెప్పాను కదా. ఆఖరిలో తీసుకుంటే మీకు లాస్ట్లో మీకు కూడా ఒక క్లారిటీ ఉంటుంది అనమాట. ముందే తీసుకున్నారనుకోండి, బ్లౌజ్ కరెక్ట్గా వచ్చిందో లేదా అని చెక్ చేసుకున్న తర్వాత పాడైపోతే మనకి కష్టం కదా, అందుకనేసి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చూసారు కదా, చాలా ఈజీ అండి.